తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు, పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు. దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు, దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు. వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు, వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో.
విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుని అద్భుతమైనటువంటి మాటలు సర్వ ప్రపంచానికి, సర్వకాలాలకు సంబంధించినవి. దేవుడు ప్రతి పరిస్థితిని కూడా బైబిల్లో చూడమన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో సందర్భాలున్నాయండి. ఈరోజు మన చుట్టూ జరుగుతున్నవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో మునుపు మనకు వ్రాయబడినవే. ఆ ప్రశ్నలకు, ఆ సందర్భాలకు మనం సమాధానాలను పరిశుద్ధ గ్రంథంలో వెతకాలి. అప్పుడు మనకు నీతి అనుగ్రహింపబడుతుంది. నీతి అనుగ్రహింపబడుతుంది. మనుషులకు ఈ జ్ఞానం తెలియదు. బైబిల్ పట్టుకున్న వారికి తెలియదు, బైబిల్ను దూరం చేసుకున్న వారికి తెలియదు. అయితే ఈరోజు మీరు నేర్చుకోవాలి. దేవుడు అద్భుతమైనటువంటి జ్ఞానమును పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు పొందుపరిచాడు, మానవుల కొరకు పొందుపరిచాడు. అనేక మంది మానవులు దేవుని జ్ఞానాన్ని దూరం చేసుకున్నారు. ఇప్పుడు మీరైనా వింటున్నారు, సంతోషించండి, మీరు ధన్యులవుతున్నారు. ఎప్పుడైతే దేవుని మాటలలో ఉన్న సారాంశాన్ని గ్రహించి నీతిని అందుకుంటారో మీరు ధన్యులవుతారు. రాజులు రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం నుండి చూడండి. రాజులు రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం నుండి.
అష్షూరు రాజు బబులోను, కోత, అవ్వా, హమాతు, సెపర్వయీము అను దేశములలో నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచెను. గనుక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకొని దాని పట్టణములలో కాపురము చేసిరి. అయితే వారు కాపురముండనారంభించినప్పుడు యెహోవాయందు భయభక్తులు లేనివారు గనుక యెహోవా వారి మధ్యకు సింహములను పంపెను. అవి వారిలో కొందరిని చంపెను. తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణములలో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది గనుక ఆయన సింహములను పంపించెను. ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవని వారు అష్షూరు రాజుతో మనవి చేయగా, అష్షూరు రాజు అచ్చట నుండి తేబడిన యాజకులలో ఒకనిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి, అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించెను. ఈ సందర్భాన్ని చక్కగా మనం ఆలోచన చేయగలిగితే ఇది ఇశ్రాయేలీయులకు సంబంధించినటువంటి సందర్భం. ఇశ్రాయేలీయులు అషూరీయుల చేత పట్టబడ్డారు. అషూరీయులు ఇశ్రాయేలీయులను ఓడించేశారు. ఇశ్రాయేలు రాజును అష్షూరు రాజు ఓడించేశాడు. ఇశ్రాయేలీయుల యొక్క ముఖ్య పట్టణం ఏది? షోమ్రోను పట్టణం. ఈ షోమ్రోను ముఖ్య పట్టణమునకు అష్షూరు రాజు వచ్చేశాడు. అష్షూరు రాజు షోమ్రోను ముఖ్య పట్టణానికి వచ్చేశాడు. ఏదైనా ఒక దేశాన్ని శత్రు దేశాలు లోపరుచుకున్నప్పుడు, ఆక్రమించుకున్నప్పుడు ముందుగా ఏ ప్రాంతానికి వెళ్ళిపోతారు? ముఖ్య పట్టణానికి వెళ్ళిపోతారు. ముఖ్య పట్టణానికి. ఆ ముఖ్య పట్టణాన్ని అంటే క్యాపిటల్ సిటీని వారు పట్టుకుంటారు. రష్యా యుక్రెయిన్ మీద దాడులు చేస్తోంది, యుద్ధం చేస్తోంది. ముఖ్యంగా ఫోకస్ అంతా కూడా ఏ పట్టణం మీద పెట్టింది? కీవ్ పట్టణం మీద. కీవ్ పట్టణం మీద. ఎందుకని? ముఖ్య పట్టణం, క్యాపిటల్ సిటీ. యుక్రెయిన్కి అది ముఖ్య పట్టణం కనుక బాంబుల మీద బాంబులు, క్షిపణుల మీద క్షిపణులు, సైనికుల మీద సైనికులు ఆ ప్రాంతాన్ని నాశనం చేస్తున్నారు, సర్వనాశనం చేస్తున్నారు. విధ్వంసం, అక్కడ విధ్వంసం. చరిత్రలో ఇశ్రాయేలీయులను చెరపట్టినటువంటి అషూరీయులను గూర్చి మనం ఆలోచిస్తే, అష్షూరు రాజు షోమ్రోను ముఖ్య పట్టణాన్ని ముట్టడి వేశాడు. షోమ్రోనులో అప్పటి వరకు ఎవరుండేవారు? దేవుడు ఇశ్రాయేలీయులను ఉంచాడు. ఇశ్రాయేలీయులకు షోమ్రోనును అలాగే మిగిలిన ప్రాంతాలను, కనాను దేశమును వాగ్దత్త దేశముగా ఇచ్చాడు. అయితే ఇశ్రాయేలీయుల యొక్క అవిధేయత వల్ల వారు అషూరీయుల చేతిలో ఓడిపోయారు.
అష్షూరు రాజు చాలామంది తనవారిని చాలామంది తనవారిని అంటే అన్యజాతీయులను షోమ్రోను పట్టణానికి తీసుకొచ్చి అక్కడ కాపురం ఉండేలా అనుమతినిచ్చాడు. షోమ్రోను పట్టణానికి ఇప్పుడు ఎవరు వచ్చేసారు? అన్యజాతీయులు వచ్చేసారు. అష్షూరు రాజుకు సంబంధించినటువంటి అన్యజాతీయులు వచ్చేసారు. అప్పటి వరకు షోమ్రోను పట్టణంలో ఇశ్రాయేలీయులు నివసించేవారు. ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే దేవునికి అవిధేయులై అష్షూరు రాజు చేతుల్లో ఓడిపోయారో ఇశ్రాయేలీయులు చెరపట్టబడ్డారు. షోమ్రోను పట్టణమును అష్షూరు రాజు చేజిక్కించుకున్నాడు. షోమ్రోను పట్టణంలో తనకిష్టమైన వారిని నివసింపజేశాడు. అయితే దేవుడు షోమ్రోను పట్టణము మీదికి సింహములను పంపించాడు. బాగా ఆలోచించాలి. షోమ్రోను పట్టణం మీదకి ఏవొచ్చాయి? సింహములు వచ్చాయి. ఎందుకొచ్చాయి అని ఆరాధిస్తే, ఎందుకొచ్చాయి సింహములు? అర్ధాంతరంగా సింహములు ఇక్కడికి ఎందుకు వచ్చాయి? ఎందుకు మనుషులలో కొందరిని చంపేస్తున్నాయి? ఈ షోమ్రోను పట్టణమునకు కొత్తగా వచ్చినటువంటి అన్యజాతీయులను ఈ సింహములు మీద పడి ఎందుకు చంపేస్తున్నాయి? దీనికి కారణాన్ని వారు ఆరాధిస్తే వారికి అనుగ్రహింపబడినటువంటి సమాధానం ఏంటో తెలుసా? ఈ షోమ్రోను పట్టణంలో ఇశ్రాయేలీయులు ఉండేవారు కనుక ఈ ఇశ్రాయేలీయులకు ఒక మర్యాద ఉన్నది. దేవుని ఆజ్ఞలను పాటించే మర్యాద, దేవుని ధర్మశాస్త్రమును నెరవేర్చే మర్యాద. ఆ మర్యాదను కలిగి వీరు ఇక్కడ నివసించేవారు. అయితే వారి అవిధేయత వలన, వారు దేవునికి దూరము కావటం వలన అష్షూరు రాజు చేతుల్లోనికి వారు వెళ్ళిపోయారు. అయితే ఇక్కడికి నీవు తీసుకుని వచ్చినటువంటి జనులకు ఈ దేశపు దేవుని మర్యాద తెలియదు. కనుక దేవుని ఉగ్రత ఈ మనుషులపై ఉన్నది. దేవుని ఉగ్రత ఈ మనుషులపై ఉన్నది. దేవుడు సింహములను పంపించాడు. వారిలో కొందరిని సింహములు అప్పటికే చంపేశాయి. ఇప్పుడు అష్షూరు రాజు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఇక్కడ నివసించుచున్నటువంటి అన్యజాతీయులకు ఈ దేశపు దేవుని మర్యాదను నేర్పించండి. ఇశ్రాయేలు దేవుని మర్యాదను ఈ మనుషులకు నేర్పించండి. ఎంత చక్కని నిర్ణయం తీసుకున్నాడో చూడండి. అతనికి చెప్పబడినటువంటి ఆ సూచనను రాజు పాటించాడు. ఇశ్రాయేలీయులలో ఉన్నటువంటి యాజకులలో ఒక యాజకుణ్ణి మీరు తీసుకుని వచ్చి ఈ దేశపు దేవుని మర్యాదను ఇక్కడ నివసించుచున్నటువంటి అన్యజాతీయులకు వెంటనే నేర్పమనండి, వెంటనే నేర్పమనండి. ప్రియులారా, ఈ సందర్భాన్ని మనం తీసుకున్నప్పుడు, పరిశుద్ధ గ్రంథంలో ఈ సందర్భాన్ని మనం తీసుకున్నప్పుడు, ఇక్కడ కూడా అడవిలో ఉండవలసినటువంటి క్రూర మృగాలు, అడవిలో ఉండవలసినటువంటి క్రూర మృగాలు ఎక్కడికొచ్చాయి? జనావాసాలలోనికి వచ్చేసాయి. జనావాసాలలోనికి వచ్చేసాయి.
దీనివలన ప్రజలు భయపడిపోయారు, గుండెలు అవిసిపోయాయి. వెంటనే వారు పరిష్కారాన్ని ఏ విధంగా కనుగొన్నారు? దేవుని ఎడల మనము భయభక్తులను చూపిస్తే సింహములు వాటంతటవే మరలా వెనక్కి వెళ్ళిపోతాయి. ఈరోజు ఇలా సింహములు రావటానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రాంతాలలో ఉన్న వారిపై సింహములు దాడి చేయటానికి కారణం ఏంటంటే, దేవుని నుండి సింహములకు ఆజ్ఞ బయలుదేరింది. దేవుని నుండి సింహములకు ఆజ్ఞ బయలుదేరింది. There is a command from God. ఏమని ఆజ్ఞ బయలుదేరింది? మీరు షోమ్రోను పట్టణానికి వెళ్ళాలి, కొందరిని చంపాలి. మీరు షోమ్రోను పట్టణానికి వెళ్ళాలి, కొందరిని చంపాలని సింహములకు దేవుని దగ్గర నుండి ఆజ్ఞ బయలుదేరింది. జనావాసాలలోనికి వచ్చేసే సింహాలు, జనావాసాలలోనికి వచ్చేసే సింహాలు. ఇప్పుడు సింహాలను పట్టేసుకుందాం, బోనులు పెట్టేద్దాం, కెమెరాలు పెట్టేద్దాం, మన దగ్గర ఉన్నటువంటి మారణాయుధాలు తీసుకుందాం, వెంటనే సింహాలను పట్టేసుకుందాం అనే ఆలోచన ఆ రోజు అన్యజాతీయుడైనటువంటి అష్షూరు రాజుకు కూడా రాలేదంటే. అష్షూరు రాజు పరిష్కారాన్ని వెతికాడు. అసలు సమస్య ఎలా ఉత్పన్నమైంది, దీనికి పరిష్కారం ఏంటి? అష్షూరు రాజు ఆ పరిష్కారాన్ని ఒప్పుకున్నాడు, దానిని అమలు చేయటానికి ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఈరోజు అంతటి జ్ఞానం మనుషులలో ఉందా? నిజంగా దేవునిపై ఎవరికైనా ఆలోచన ఉందా? అసలు ఇలాంటి సమస్యలు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా కనిపించాయా? నేను నీతిని నేర్చుకోవడానికి దేవుడు ఎక్కడైనా వ్రాయించాడని ఎవరైనా పరిశుద్ధ గ్రంథమును తెరిచినటువంటి సందర్భాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయా? బైబిల్ పట్టుకున్న వారికి జ్ఞానం లేదు, బైబిల్ను దూరం చేసుకున్న వారికి ఎలాగూ లేదు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో దేవుడు మనలను బ్రతికింపజేస్తున్నాడు. ఒక రోజును దేవుడు మనకిచ్చాడంటే దేవునికి స్తుతి చెల్లించాలి, దేవునిని ఘనపరచాలి, దేవునిని మహిమపరచాలి. దేవుణ్ణి బట్టి మనం జీవిస్తున్నాం, దేవుని కృపను బట్టి మనం బ్రతికి ఉన్నాం. ఏ కష్టం వచ్చినా సరే వెంటనే దేవుని వైపు తిరిగి చూచేటువంటి మనస్తత్వం ఈరోజు మనుషుల్లో లేదంటే. ఏదైనా కష్టం వస్తే తన సొంత బలాన్ని చూసుకుంటున్నాడు ఒక్కసారి, తన కండకావరాన్ని చూసుకుంటున్నాడు ఒక్కసారి. నేనేం చేయగలను, ఈ సమస్యను ఎదుర్కోవడానికి నేనేం చేయగలను అనుకుంటున్నాడు తప్ప దేవుని మాటలను ఆశ్రయించాలని, దేవుడు నాకు ఏం చెప్పాడో తెలుసుకోవాలని, దేవుని జ్ఞానము కలిగి ఉన్న వారి దగ్గరకు వెళ్ళి దేవుని జ్ఞానమును నేను నేర్చుకోవాలని ఈరోజు ఎవరనుకుంటున్నారండి? ఈరోజు ఎవరనుకుంటున్నారండి?
ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు నీతిని ఎలా నేర్పించాలి అనేటువంటి ఆలోచన ఏ మనిషిలోనైనా ఉందా? ఏ మనిషిలోనైనా ఉందా? ఇశ్రాయేలీయుల కాలంలో షోమ్రోను పట్టణంలో దేవుని మర్యాద తెలియని అన్యజాతీయులు నివసించటం ప్రారంభించినప్పుడు దేవుడు వారి మధ్యకు సింహములను పంపించాడు. ఆ సింహములు వారిలో కొందరిని చంపెను. ఇప్పుడు పరిష్కారం ఏమిటి? దేవుని మర్యాదను వారు తెలుసుకోవాలి, దేవుని మర్యాదను వారు నేర్చుకోవాలి. అది పరిష్కారం, అది పరిష్కారం. ప్రియులారా, ఈరోజు పులులు కావచ్చు, సింహములు కావచ్చు, ఎలుగుబంటులు కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా మనకు హాని చేసేటువంటి క్రూర మృగాలు కానీ విషసర్పాలు కానీ మన ఆవాసాలలోనికి అవి రావచ్చు. వచ్చినప్పుడు వచ్చినప్పుడు దేవుని నీతిని గ్రహించే దేవుని మాటలను నీవు ఆశ్రయించగలుగుతున్నావా? దేవుని వైపు నీవు తిరగగలుగుతున్నావా? ప్రకృతిలో ఉన్న ఏ జీవికైనా దేవుని యొద్ద నుండే ఆజ్ఞ బయలుదేరాలి. ఏ జీవి అయినా, ఏ జంతువైనా ఎవరి ఆజ్ఞ మేరకు తిరుగుచున్నదో, ఎవరి ఆజ్ఞ మేరకు అది మనుగడ కొనసాగించుచున్నదో మీకు తెలుసా? దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ లేనిది పులి అడుగు వేయగలదా? సింహం కదలగలదా? ఒక సర్పము రాగలదా? దేవుని ఆజ్ఞ ఉన్నది, దేవుని అనుమతి ఉన్నది. కనుక నీవు దేవుని వైపు తిరగాలి. ఏ క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నీవు దేవుని వైపు తిరగాలి. అదే పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పించే జ్ఞానము. ఆ విధముగా మనము దేవుని నీతిని అందుకోవాలి. ఈరోజు లోకనీతి చూడండి, ఈ విధంగా దేవుని ఎడల భయభక్తులను నేర్పించిందా? ఇదిగో పులి, అదిగో పులి, భయాన్ని కలిగించింది. పులి దొరికిపోయిన తర్వాత అమ్మయ్య అనుకుంటున్నారు. మరలా మరొక ఉత్పాతం నీ మీదకి రాదని నీవు చెప్పగలవా? మరలా మరొక భయం నిన్ను వెంటాడదని నీవు చెప్పగలవా? ఏ సందర్భాన్ని బట్టైనా సరే నీవు దేవుని జ్ఞానమును నేర్చుకోగలుగుతున్నావా? దేవుణ్ణి నీవు ఆశ్రయించగలుగుతున్నావా? ఇక్కడిదే ప్రశ్న, ఇక్కడిదే ప్రశ్న. అలాగే సమాజంలో అనేక మంది మృగాల కంటే భయంకరమైన వారు తిరుగుతున్నారు. మరి వీరిని ఎవరు పట్టుకుంటారు? దేవుని నీతి అర్థమైతే కదా ఇటువంటి విషయాలన్నిటినీ విశ్లేషించటానికి దేవుని నీతి నీకు అర్థమైతే కదా. ఒక పులి చాలా అమాయకమైందండి. దానికి ఆహారం కావాలి, తింటుంది. ఒక దూడనో ఒక పశువునో అది దాడి చేసి తింటుంది. దాని కడుపు నిండిపోయిందనుకోండి, దాని ప్రక్క నుంచే ఒక దూడ వెళ్ళినా పట్టించుకోదు, గుర్రు పెట్టి నిద్రపోతుంది. అది అమాయకు జీవి అండి, అది అమాయకపు జీవి.
కానీ ఈ మనిషి ఉన్నాడే, దారుణమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి మనిషి ఉన్నాడే, క్రూర మృగము కంటే చాలా భయంకరమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి మనిషి ఉన్నాడే, కడుపు నిండిన కడుపు నిండిన తరాలకు తరాలకు ఆస్తిని సంపాదించుకోవాలని అక్రమంగా ఈరోజు ఆలోచన చేస్తున్నాడు చూడండి. దారుణమైనటువంటి విధానంతో ఉన్నాడు చూడండి. అసలు వీడండి పెద్ద పులి కంటే దారుణం, అసలు వీడండి సింహం కంటే దారుణం, అసలు వీడండి విషసర్పము కంటే దారుణం, భయంకరం. అసలు వీరిని పట్టుకోవాలండి. బోనులు వేసి ఎవరిని పట్టుకోవాలి? వీరిని పట్టుకోవాలండి. అహోరాత్రులు ఇలాంటి వారిని వెతకాలండి. ఇలాంటి వారినేమో సమాజంలో దర్జాగా వదిలేస్తున్నారు. కాస్త ధనం ఇచ్చారంటే దర్జాగా వదిలేస్తున్నారు అలాంటి వారిని. కానీ ఒక అమాయకపు జీవి తప్పుకుపోయి వచ్చేసింది. ఎందుకు తప్పుకుపోయి వచ్చేసింది? దానికి ఇంతకు ముందు అడవి చాలా విస్తారంగా ఉండేది. మనుషులు స్వార్థ ప్రయోజనాల కొరకు అడవులను తమ స్వాధీనం చేసుకుంటున్నారు కనుక వాటి యొక్క నివాసం అంతా కూడా అవి కోల్పోతున్నాయి కనుక ఎక్కడికి వెళ్ళాలో వాటికి తెలియక గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయండి. నిజంగా అమాయకమే, నిజంగా పెద్ద పులిది అమాయకత్వమే. ఒకవేళ అది మంచి పరిస్థితులలో బోనులో చిక్కితే సరి, లేదు భయంకరమైన పరిస్థితులలో అది చనిపోయిందనుకోండి, ఇక దాని పరిస్థితి అంతే, దాని పరిస్థితి అంతే. దాని నివాసాన్ని మనిషి ఆక్రమించుకుంటున్నాడు గనక అది గూడు వెతుక్కుంటూ అటు ఇటు తిరుగులాడుతుందండి. పులి, సింహం, ఎలుగుబంటి ఇవన్నీ కూడా అంతే, ఇవన్నీ కూడా అంతే. మనుషులు వాటి నివాసాలను ఆక్రమించుకుంటున్నారు. మనిషికి ఇల్లు లేకపోతే మనిషికి ఇల్లు కట్టించివ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది, కానీ పులికి ఇల్లు లేకపోతే పులికి ఇల్లు కట్టించివ్వాలని ఎవరు ఆలోచిస్తారండి? అడవిలో ఉన్నటువంటి జంతువులకు నివాసం లేదే, అయ్యో వీటి కోసం ఎవరు ఆలోచిస్తారు అని ఎవరికైనా పట్టింపు ఉందా? ఏ అధికారికైనా ఈరోజు అటువంటి ఆలోచన ఉందా? జేబు నిండితే చాలు, జేబు నిండితే చాలు, ఏవి ఎలా పోతే నాకేంటనేటువంటి పరిస్థితి. కనుక ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, ఈ సందర్భాన్ని అనుసరించి దేవుడు మనకు నేర్పించినటువంటి చక్కని పాఠాన్ని మీరు చూడండి. మీరు దేవుని మీద ఆధారపడితే దేనికది సరైన క్రమంలో ఉంటుంది. మీరు దేవుని ఎడల భయభక్తులు చూపిస్తే దేవుడు ప్రతిదానిని దాని క్రమంలో ఉంచుతాడు. ఒకవేళ ఒకవేళ మీరు దేవునికి అవిధేయులైతే గనక దేవుడు మీ మీదకి ప్రతిదానిని రప్పిస్తాడు. అది ఒక జంతువు కావచ్చు, లేక ప్రకృతి యొక్క శక్తి కావచ్చు. మనకెప్పుడూ మంచి వర్షాలే పడుతున్నాయా? వర్షము వలన మనకు భూమి మీద పంటలు పండుతాయి, అలాగే భూగర్భ జలాలు నిండుతాయి. కానీ ఎప్పుడు మంచి వర్షాలే కురుస్తున్నాయా?
మనకు మంచి వర్షముగా పడిన వర్షాలు ఉన్నాయి, మనకు అపారమైనటువంటి నష్టాన్ని కలిగించిన వర్షాలు కూడా ఉన్నాయి. తుఫాన్లు, వరదలు, అతివృష్టి అంటారు కదా, అతివృష్టి అంటారు కదా. దేవుడు మనకు ప్రకృతిని విరోధముగానూ మలచగలడు. మనకు సేవ చేసే ప్రకృతిని దేవుడు విరోధంగా కూడా మలచగలడు. కనుక దేవుని ఎడల భయభక్తులు చూపిస్తే ప్రతీదీ కూడా దాని దాని క్రమంలో ఉంటుంది. దేవుని న్యాయాన్ని, దేవుని నీతిని మనం పాటిస్తే ప్రతీదీ కూడా దాని దాని క్రమంలో ఉంటుంది, దాని దాని క్రమంలో ఉంటుంది. లేదా ప్రతీదీ క్రమం తప్పుతుంది, ప్రతీదీ క్రమం తప్పుతుంది. ఈరోజు క్రమం తప్పినవి అనేకమైన ఉన్నాయి. ప్రకృతిలో క్రమం తప్పినవి, మనిషి యొక్క పాపము వలన ప్రకృతిలో క్రమము తప్పినవి అనేకమైన ఉన్నాయి. దేవుడే వాటిని క్రమం తప్పిస్తున్నాడు. దానికి కారణం మీ పాపమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఈ అద్భుతమైన మాటను చూడండి. ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం. ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని చూడండి. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీ దోషములు వాటి క్రమమును తప్పించెను. ఒక పులి ఎందుకు క్రమం తప్పింది? ఒక సింహము ఎందుకు క్రమం తప్పింది? ఒక క్రూర జంతువు, అడవిలో ఉండవలసినటువంటి క్రూర జంతువు ఎందుకు క్రమం తప్పి జనావాసాలలోనికి వచ్చుచున్నది? ఒక ప్రకృతి ఎందుకు క్రమం తప్పుచున్నది? మీ దోషములే, మీ దోషములే క్రమం తప్పించాయి. అవి క్రమము తప్పుటకు మీ దోషములే కారణము. మీకు మేలు కలుగకుండుటకు అవి క్రమం తప్పాయంటే మీకు మేలుండదు, మీకు బ్రతుకుండదు. మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము, మీ పాపములే కారణము. కనుక ఈ ఉదాహరణను మనం చూడగలిగితే, ఈ ఉదాహరణను మనం చూడగలిగితే మన జీవిత కాలములో ఏదైనా సరే మనకు అనుకూలముగా ఉండాలి అనుకుంటే మనము దేవునికి అనుకూలంగా ఉండాలి కదా. ప్రకృతి మనకు అనుకూలంగా ఉండాలని మనం భావిస్తున్నాం, ఒక జంతువు మనకు అనుకూలంగా ఉండాలని మనం భావిస్తున్నాం. మరి మనము దేవునికి అనుకూలంగా ఉంటున్నామా? మనము దేవునికి అనుకూలంగా ఉంటున్నామా? మనము దేవునికి అనుకూలంగా ఉంటే ప్రతీదీ కూడా మనకు అనుకూలంగానే ఉంటుంది. ప్రకృతి మనకు లోబడుతుంది. ఎందుకంటే ఇది వ్రాయబడిన మాట, గాలి మాట కాదు, ఇది వ్రాయబడిన మాట, దేవుని మాట. కనుక మీకు మేలు కలుగుకుండుటకు మీ పాపములే కారణమని దేవుడు సెలవిచ్చెను గనుక దేవుని మాటల వైపు ఇకనైనా మీరు తిరిగి మీ ప్రవర్తనను మార్చుకొని దేవుని చిత్తానుసారముగా బ్రతికితే సమస్తమును మీ కొరకు దేవుడు క్రమములో ఉంచుతాడు. ఇది ప్రతి ఒక్కరూ ఉన్నతమైన స్థాయి నుండి దిగువ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ నేర్చుకునవలసినటువంటి ప్రధాన సూత్రం. మీరు దేవునికి అనుకూలముగా ఉంటే మీకు దేవుడు సమస్తమును అనుకూలముగా ఉంచి వాటి వాటి క్రమములో వాటిని జరిగిస్తాడు. మంచి నిర్ణయాలు తీసుకుంటారండి. ఈ దేవుని జ్ఞానమును అనేక మందికి ప్రకటిస్తూ మీ వంతు పాత్రను మీరు నెరవేరుస్తారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ దేవుని విశ్లేషణను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, ఈ సందర్భమందు మీరు మాకు దయచేసినటువంటి అద్భుతమైన మీ జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, మీ మాటలు దున్నబడినటువంటి నేలలో చక్కని విత్తనములుగా పడి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించగలుగుటకు నాయనా మీ బిడ్డలందరూ మీ వాక్యమును అనుసరించి నడుచుకొనగలుగుటకు మీ సహాయమును దయచేయండి. మీ మాటలకు లోబడి సర్వకాలములలో మనుష్యులకు మీ సంగతులు ఎలాగో అవసరమో మీరు తెలియజేసి విశ్లేషణాత్మకంగా మీరు మాకు వాటిని వివరించుచున్నందుకు మీకు కృతజ్ఞతలు తండ్రి. మీ మాటలను విని వాటి ప్రకారము ప్రవర్తిస్తూ తండ్రి మా దోషములను మా పాపములను మీ ఎదుట ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మీ కొరకు నూతనమైనటువంటి బ్రతుకులను కలిగి ఉండు నిమిత్తం మా అందరికీ మీ కృపా సహాయములు తోడుగా ఉంచమని మిమ్మల్ని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మీరు అనుగ్రహించిన రక్షణ నిమిత్తము మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.